ప్రజావాణి ప్రజాభవన్లో కార్యక్రమం ఉన్నందువల్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించాలని దాని మీద వినతిపత్రం అందజేసే కార్యక్రమం ఉన్నదని దాని మీద నిన్నటి నుంచి పోలీసులు మా ఇంటి దగ్గరికి వచ్చి మీరు స్టేషన్కి రావాలి అని చెప్పడం జరుగుతుంది అంటే మేము సర్పంచ్లము పెండింగ్ బిల్లులు అడిగితే అరెస్టులు నిర్బంధించడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వం మీద ప్రజావాణి మీద దృష్టి పెట్టాలి మా సర్పంచ్ మీద పెండింగ్ బిల్లులు చెల్లించాలని గత మేము ప్రభుత్వం ఏర్పడే సంధి ఇప్పటిదాకా పదిహేడు నెలల సంధి ఇప్పటిదాకా మేము ప్రభుత్వానికి అనేక సార్లు అర్జీ చేసుకున్నాం అనేక సార్లు మీకు మీకు వినతి పత్రాలు ఇచ్చినాం ప్రభుత్వానికి అనేక సార్లు మొరపెట్టుకున్నాం అయినా కానీ మా సమస్య పరిష్కరించకుండా మా ఎన్నికలకు పోతుందనే దాని మీద ప్రభుత్వం మా సర్పంచ్లందరూ భయోందోళనకు గురయ్యారు మొన్న మీరు ప్రకటించిన సర్పంచ్ల పెండింగ్ బిల్లు నూట యాభై మూడు కోట్లు రిలీజ్ చేస్తుందన్న వార్తలలో పూర్తిగా అది అవాస్తవం అయ్యింది సర్పంచ్లకు ఏ ఒక్క రూపాయి కూడా ఇప్పటిదాకా బిల్లులు అందలేదు అది కేవలం ఎస్డిఎ నుంచి వెళ్ళి పెద్ద కాంట్రాక్టర్లు చేసిన పనుల బిల్లులే అందినాయి కానీ గ్రామ పంచాయతీలో తీర్మానాలు చేసి ఎంపీ రికార్డు చేసి ఏఈడీలతో చెక్ మీద పైసలు దాని మీద ఒక ప్రభుత్వము విడుదల చేయకపోవడం సరైనది కాదు ఇప్పటికీ ఎస్ఎఫ్సి నిధులు ఈ గ్రామ పంచాయతీ ఏర్పడ్డ సంధి పదిహేడు నెలల సంధి కూడా రూపాయి బిల్లులు పెండింగ్ బిల్లులు మా సర్పంచ్లకు అందలేదు కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించి ఎస్ఎఫ్సి నిధులు రిలీజ్ చేసి గ్రామ పంచాయతీలకు గ్రాంట్స్ అభివృద్ధి పదులు నిధులు ఇచ్చి స్థానిక సంస్థలకు ఎన్నికలు అవ్వాలి కానీ ఎన్నికలు అంటూ అడావిడి చేస్తూ ప్రజల్ని ఏదో డైవర్ట్ చేస్తూ మేము సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు ఇచ్చినాం చెల్లించడం అనే ఒక వాదనతోనే ఎన్నికలు పోదామనేది సరైనది కాదు ఎందుకంటే మాకు అందితే బిల్లులు మేము అని చెప్తాం అందకపోతే అందలేదని చెప్తాం కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఇప్పటికైనా స్థానిక సంస్థలకు ఎన్నికలు పోయేటప్పుడు మీ ప్రభుత్వానికి మీ ఒకటే విన్నవిస్తున్నాం మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించినాక ఎన్నికలు పోవాలి లేకపోతే ఎన్నికలు మేమున్న అంతా మీ ప్రభుత్వానికి ఎదురుండి మేము పో పోరాడి మేము మీ ప్రభుత్వానికి చుక్కలు చూపించే పరిస్థితి వస్తుంది అలాంటి పరిస్థితి రాకుండా మీరు మా తక్షణమే మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం